దేశీ బర్గర్ గైస్ ఇది కనబడుతుందా? ఇదంతా నెయ్యి. ఎన్ని సంవత్సరాలు అయిందన్న మన బండి పెట్టి?
ఇక్కడ వచ్చి ఇంచుమించు twenty three twenty four years అవుతుంది.
నేతిలో వేపారు కదా, ఇప్పుడైతే బజ్జీ నోట్లో వేసుకున్నాము, నెయ్యి ఫ్లేవర్ పట్టుమని కొడుతుంది, వంకాయ అయితే కరిగిపోతుంది. హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈ వీడియోలో వచ్చేసరికి మా బేసిక్గా మీ అందరూ తెలుసు భీమవరం అంటే బజ్జీ మిక్చర్లు, ఈ మిరపకాయ బజ్జీలు ఇవన్నీ ఫేమస్ అని చెప్పేసి. అందుకని ఈ రోజు మనం భీమవరంలో ఒక మా ఫ్రెండ్స్ని అడిగాను, ఒక మూడు బళ్ళు చెప్పండి అంటే మూడు బళ్ళు పేరు చెప్పారు. ఆ మూడు వాటి దగ్గర టేస్టులు చూసి ఎలా ఉందో చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మనం వచ్చేసరికి భీమవరంలో నాయుడు గారి మిక్చర్ అని చెప్పేసి, మిక్చర్ బండి అని చెప్పి చాలా ఫేమస్, అక్కడ ఉన్నాం అనమాట. అక్కడ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. దీని అడ్రస్ అన్నీ అడుగుదాం లోపలికి వెళ్ళి. ఈ అన్నే అనమాట ఈ బండి ఓనర్. అన్న మీ పేరు?
నాయుడు.
బేసిక్గా దీనికి మావుళ్ళమ్మ అని పేరు ఉంది కదా, కానీ దీన్ని అందరూ నాయుడు మిక్చర్ నాయుడు మిక్చర్ అంటారు, ఎందుకు అలాగా?
ఆ, అంటే నాకు ఆ పేరు ఇష్టం, అందువల్ల ఇంకా పె- కానీ అందరూ అందరూ నాయుడు మిర్చి అంటారు.
మీ పేరు వల్ల అది పెట్టుకున్నారు. ఆ నాయుడు మిక్చర్ నాకు చెప్పిన వాళ్ళు కూడా నాయుడు మిక్చర్ దగ్గర ట్రై చేయమని చెప్పారు.
అవును.
అన్న ఇది మన అడ్రస్ ఏమొస్తుంది?
ఆ, అవును. Kodavilli road, Kodavilli road, Kodavilli road, K S N Kalyan, K S N Kalyana Mandapam.
Vadavalli road, Kodavalli road. ఏం కళ్యాణ మండపం? Okay, కళ్యాణ మండపం ఆపోజిట్లోనే ఉందన్నమాట. ఎన్ని సంవత్సరాలు అయిందన్న పెట్టి?
రెండు వేల తొమ్మిది.
రెండు వేల తొమ్మిది అంటే లెక్కలు రావురా, ఎంత ఎన్ని సంవత్సరాలు అయినట్టు?
ఇరవై ఆ, లేదు, పదహారు.
ఏం పదహారు సంవత్సరాలు అయింది పెట్టి.
ఆ.
ఏం ఫేమస్ అన్న మన దగ్గర ఎక్కువ ఏం జనాలు ఎక్కువ ఏం తింటారు?
ఆ. ఆ, నాకైతే టమాటా బజ్జీ అంటే నాకు చాలా ఇష్టం. ట- టమాటా బజ్జీ, మిర్చి బజ్జీ, బాగా మిర్చి బజ్జీ, మిరపకాయ బజ్జీ నాకు బాగా నాకు బాగా ఇష్టం.
టమాటా బజ్జీ, మిర్చి బజ్జీ, మిర్చి బజ్జీ. ఓకే, ఇంకా మీకు బాగా ఇష్టం అటికాయ బజ్జీ ఒక ప్లేటు, మీరు చెప్పిన టమాటా బజ్జీ ఒక ప్లేటు, మ్యాంగో, ఇంకోటి ఏదో చెప్పారు కారపూస మిక్చరు.
నాకు బాగా ఇష్టం. ఉమ్, ఉమ్, ఓకే ఓకే. ఆ కా కాజు మిర్చి కూడా చాలా చాలా బాగుంటుంది, నాది గ్యారంటీ.
అయితే ఏదో ఒకటి స్కిప్ చేసి పెట్టి అన్ని ఐటమ్ మళ్ళీ ఇంకా రెండు బళ్ళు చేయాలి.
Okay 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 okay.
సరేనా? పట్టుమని చేసే Taste చూసి చెప్పేస్తాం మామూలుగా ఎలా ఉందో.
అటుగా బజ్జీ ఏమన్నా అయితే ఇప్పుడు?
ప్రస్తుతానికి అరటికాయ బజ్జీ ఇవ్వండి. ఇది ఇంతకుముందు మేము నేను డిగ్రీ చదివినప్పుడు ఇక్కడే ఉండేవాడిని, పక్కనే సొందులో. ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అట్టమాటలో వచ్చి తినేవాళ్ళం అప్పట్లో. ఫస్ట్ అటికాయ బజ్జీ చెప్పాను, టేస్ట్ చూద్దాం దీన్ని. పుల్లగా, లైట్గా కారంగా, ఉల్లిపాయలు తగులుతూ, మధ్యలో వేపిన గుళ్ళు వేసారు కదా, చాలా కమ్మగా ఉన్నాయి అవి, అవన్నీ తగులుతూ అదిరిపోయిన టేస్ట్. బా మొత్తం మ్యాజిక్ మొత్తం కూడా ఏదైతే ఆ బొబ్బర్లుని బఠానీ అది ఉంది కదా గ్రేవీ లాగా, ఆ గ్రేవీతో వస్తుంది మొత్తం టేస్ట్. మళ్ళీ నేనైతే నేను బజ్జీలు తిన్నప్పుడు కింద ఏవైతే బజ్జీలు తిన్న తర్వాత ఉల్లిపాయలుని కారపూస వేసారు మన వాళ్ళు. కొంతమంది కార్న్ఫ్లోక్స్ can cornflakes ఉంటాయి కదా, కార్న్ఫ్లేక్స్ కార్న్ఫ్లేక్స్ అవి వేస్తారు. అవన్నీ ఇలా కలుపుకుని తింటే మామూలుగా ఉండదు టేస్ట్, అదిరిపోయింది దీని టేస్ట్ అయితే. ఇది వచ్చేసరికి టమాటా బజ్జీ. మామూలుగా టమాటాని ఏమంటారు దాన్ని పిండిలో ముంచి దాన్ని నూనెలో వేపేసి దాన్ని ఇక్కడ తీసుకొచ్చిన దాన్ని మధ్యలో కట్ చేసి ఆ టమాటాలన్నీ పక్కకు తీసి మళ్ళీ దాన్ని చిన్న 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 ముక్కలు కట్ చేసి దాన్ని మళ్ళీ మిక్చర్ ఏదైతే మనం మిక్చర్లా చేస్తారో అలా చేసి అందులో ఈ ఏదైతే అది పిండి ఉందో దాంట్లో మళ్ళీ పేస్ట్ మొత్తం పెట్టేస్తారు అనమాట. ఇక్కడ మా ఊర్లో ఆ స్టైల్లో చేస్తారు టమాటా బజ్జీ. దీని టేస్ట్ చూద్దాం. అమ్మ ఎంత ఉందో చూడండి, ఇదంతా నోట్లోకి వెళ్తుందా? ఇది సగం సగం తిన్నాం. పర్ఫెక్ట్ ఉంది. టమాటాలు అవి ఏదైతే ఉన్నాయో అవన్నీ వేసి పుల్లగా కారంగా సేమ్ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది, కానీ ఇంచుమించు ఉంది. అది ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. టేస్ట్ మాత్రం అదిరిపోయింది మేడం. నెక్స్ట్ కాజు మిక్చర్ ఇచ్చారు. ఇవి చూసారా, బేసిక్గా మనకి నార్మల్ ప్లాస్టిక్ స్పూన్లు ఇస్తారు, ఇది దేశీ స్పూన్ అనమాట. అరిటాకుల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇస్తున్నారు. ఇక్కడ పైన ఉల్లిపాయలు ఎన్ని వేసారు, జీడిపప్పులు ఇదిగోండి జీడిపప్పులు. నేను మేకింగ్ కూడా చేశాను, చూశాను. అందులో నెయ్యి కూడా వేసారు, ఇందులో నెయ్యితో కలిపారు అనమాట. స్పూన్ చిన్న డ్యామేజ్ అయింది, పక్కన వేసారు. దీంతో టేస్ట్ చూద్దాం. జీడిపప్పులు ఇవన్నీ ఉన్నాయి ఇందులో. ఒరే నెయ్యి ఫ్లేవర్ మామూలు తెలియలేదురా. కరకరలాడుతుంది. నేను మరీ ఎక్కువ కరకరలాడదాం కాదు, లైట్గా. ఆ జీడిపప్పులు కూడా డైరెక్ట్ జీడిపప్పులు వేసారు, దాన్ని ఏదో చిన్నగా రోస్ట్ చేసినట్టు ఉన్నారు. మెయిన్ ఆ గ్లీ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. చాలా మిక్చర్లు ట్రై చేశాను కానీ జీడిపప్పుతో మిక్చర్ నేను ఫస్ట్ టైం ట్రై చేయడం. జనం చూడండి ఎంతమంది ఉన్నారు,
కాదు ఇది నువ్వు
ఎంతమంది ఉన్నారు. ఆ స్వరూపే తీసుకొచ్చాడు అనమాట ఇక్కడికి. నాకు నేను మర్చిపోయాను, నేను బేసిక్గా మా వాడే మూడు బజ్జీ మిక్చర్లు చెప్పరంటే ఇది ఒకటి చెప్పాడు, ఇంకో రెండు చెప్తాడు. దేశాలు ఉంది చాలా బాగుందా?
బాగుంది, చాలా చాలా బాగుంది. కానీ ఇది అరిటాకు కాదు, అరిటాకు అని చెప్పు, అరిటాకు అన్నా.
బాగుంది కదా. అరి అరిటాక తాటాకు అన్నాను, అరిటాకు అన్నారా నేను? అయితే అరిటాకు అని దీని గురించి చెప్పుంటాను.
చా
అరిటాకుల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇప్పుడే వీడియో చూసుకోవడం జరిగింది. మళ్ళీని కొంచెం దిగలేదనమాట, సాగింది బాగా ఎక్కువైపోయి తాటాకు బదులు అరిటాకు అన్నాను. ఏమనుకోకంటే దీన్ని అరిటాకు అన్నాను అనమాట.
అమ్మా చా
ఇప్పుడే మనకి ఇద్దరు బుడ్డ సబ్స్క్రైబర్లు ఇక్కడ కనిపించారు. ఎలా ఉందిరా టేస్ట్? ఇక్కడ ఎక్కడ ఉంటావు నువ్వు?
ఇక్కడ మాది కోడలు
తింటూ ఉంటావా? బాగుంటుందా టేస్ట్? ఎప్పటి నుంచి తింటున్నావు?
చాలా ఫోర్ ఇయర్స్.
ఫోర్. నువ్వురా తింటున్నావా?
Four years.
బాగుందా టేస్ట్? అదేమన్నాడు వీడికి వీడిగా
ఆడ ఆన్సర్ కాపీ కొట్టేది.
ఇక సేమ్ ఏ ఎగ్జామ్లో కూడా ఏదో కాపీ కొడతావా? వాళ్ళు కొడితే కొట్టే కానీ సేమ్ దింపకు, కొంచెం అప్పుడప్పుడు అక్షరాలు మారుతూ రాయి, డౌట్ రాదు సార్కి. ఓకే, నెక్స్ట్ మ్యాంగో బజ్జీ. ఇది ఎలా చేశారంటే సేమ్ మ్యాంగోని సన్నగా కట్ చేసి అరటికాయ బజ్జీ లాగే వేపేసి దాన్ని ఎలా అయితే అరటికాయ బజ్జీ కట్ చేస్తారో అలా మధ్యలో కట్ చేసి మసాలాలు వేసారు, ఉప్పు కారం మసాలా. కాకపోతే కొంచెం ఎక్కువ వేయాలంట, లేకపోతే పులుపు వచ్చేద్ది అన్నాడు అన్న. అవి వేసి ఇంకా మనకి ఏదైతే ఆ బొబ్బర్లో వేసిన గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ వేసి నెక్స్ట్ ఇది నెయ్యి వేసారు, దీంట్లో నెయ్యి వేసి ఇచ్చాడనమాట. దీని టేస్ట్ చూద్దాం. దేశీ బర్గర్ గైస్ ఇది. ఎస్, దానికి దీనికి చేస్తే సంబంధం లేదు, కంప్లీట్ డిఫరెంట్గా ఉంది. కింద ఇక్కడ చూడండి నెయ్యి చూపిరా, కనబడుతుందా? ఇదంతా నెయ్యి భలే ఉంది, పుల్లగా ఉంది. పులుపు ఎవరు పులుపు ఎవరికన్నా తినాలనిపిస్తే రోజు తినండి, అన్ని పుల్లగా ఉన్నాయి. అబ్బాయి చోటలు పెట్టేస్తున్నా, చాలా బాగుందిరా. నెయ్యి ఏ నెయ్యి వాడుతున్నారు కొనుక్కోరా. మనం పచ్చళ్ళు దాంట్లో స్వీట్స్లో ఆ నెయ్యి వాడదాం, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ మనం భీమవరంలో ఇంకొక ఫేమస్ అయిన తెనాలి మిక్చర్ బండి దగ్గరికి వచ్చాం. ఇది వచ్చేసరికి పోలీస్ బొమ్మ సెంటర్లో ఉంటుంది. ఎప్పటి నుంచో వింటున్నాను, చాలా మంది తెలుసుకోవడం ఉంటుంది. చూద్దాం లోపలికి వెళ్ళి ఏమేమి ఉంటాయి, ఏమైనా కొత్త ట్రై చేద్దాం. ఇక్కడ అక్కడ తిన్నే కాకుండా వేరే ఏమైనా ఉంటే ట్రై చేద్దాము. లోపలికి వెళ్ళి చూద్దాం కాస్ట్లు ఎలా ఉన్నాయి, ఒకసారి అన్నతో మాట్లాడదాం అసలు వీళ్ళు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసి ఇవన్నీ కనుక్కుందాం. ఇప్పుడు మనం తెనాలి మిక్చర్ ఓనర్ అయిన అన్న దగ్గర ఉన్న, మీ పేరు?
నా పేరు నాని అండి.
నాని. ఎన్ని సంవత్సరాలు అయిందన్న మన బండి పెట్టి?
ఇక్కడ వచ్చి ఇంచుమించు twenty three twenty four years అవుతుంది.
Twenty three twenty four. ఈ తెనాలి మిక్చర్ అని పేరు పెట్టడానికి కారణం?
మా తెనాలండి.
తెనాలి అక్కడి నుంచి ఇక్కడికి అప్పుడే వచ్చారా?
తెనాలి అక్కడి నుంచి అవునండి అవునండి
ఇంత ముందు చిన్న బండి ఉండేదేమో కదా.
అవును. చిన్న బండి పక్క ప్లేస్లో ఉండేది. ఆ తర్వాత ఇక్కడ గాదం సెట్ వాళ్ళు అని చెప్పేసి అని ఈ ప్లేస్ కొనుక్కున్నారు వాళ్ళు. వాళ్ళు మనకు షెల్టర్ ఇచ్చారు.
నేను ఆల్రెడీ అడ్రస్ చెప్పాను, మీరు ఒకసారి అడ్రస్ చెప్పండి ఎక్కడిది మంది?
ఇది భీమవరం కొత్త బస్ స్టాండ్ దగ్గర పోలీస్ బొమ్మ centre, opposite H D F C bank bank Indian bank road, Indian bank road.
మొత్తం ఇంకా చుట్టుపక్కల ఉన్నాయన్నీ చెప్పాడు అన్న. ఇప్పుడు మన దగ్గర ఫేమస్ ఏంటన్నా?
మన దగ్గర అన్ని ఫేమస్ అన్న, అన్ని డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి. ఇక్కడ మన భీమవరంలో దొరికే ఐటమ్స్ కంటే మన బండి దగ్గర దొరికే అన్ని వెరైటీగా ఉంటాయి, క్వాలిటీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి.
ఓకే సూపర్. ఒక మూడు ఐటెంలు మీ చేత్తో.
మీకు ఫస్ట్ నేను నేతి వంకాయ ఇస్తాను, తిని చూడండి.
ఓకే మూడు ఐటమ్స్ ఇవ్వండి, దాన్ని బట్టి చెప్తాను నేను కూడా. సర్లే, ఇప్పుడు ఫస్ట్ నేతి వంకాయ బజ్జీ తీసుకున్నాం అనమాట. బేసిక్గా ఇది వంకాయని నెయ్యిలో వేపుతారు, అదే కదా అన్నాడు అన్న. వేపి దాన్ని తర్వాత పిండిలో వేసి అన్నీ వేసేస్తారు. దాన్ని చిన్న కన్నం పెట్టి దాని మీద ఉప్పు కారం మసాలాలు అన్నీ వేసి ఉల్లిపాయలు వేసి నెక్స్ట్ దానిపైన పల్లీలు వేసి ఇచ్చాడు అనమాట. టేస్ట్ చూద్దాం. చిన్న చిన్న వంకాయలు, పెద్ద వంకాయలు కాదు. చూడండి ఇదిగోండి, ఈ సైజే ఉంది వంకాయ. మా వాడు ఎక్స్ప్రెషన్లో వీకు, అది బాగున్న అదే ఎక్స్ప్రెషన్, బాగోపోయినా అదే ఎక్స్ప్రెషన్. బాగుంది. నేతిలో వేపారు కదా, ఎప్పుడైతే బజ్జీ నోట్లో వేసుకున్నామో నెయ్యి ఫ్లేవర్ కొట్టమని కొడుతుంది. వంకాయ అయితే కరిగిపోతుంది, కింద నవలవలసిన పని లేదు. నాలుకతో అంగడికి పైన నొక్కుతుంటే అలా మెత్తగా అయిపోతుంది అనమాట. నిమ్మకాయ గట్ట పిండారు కదా, పుల్లగా ఉంది. ఆ పల్లీలు అవన్నీ ఇందాక అక్కడ చెప్పినట్టే కమ్మగా ఉంది. ఉల్లిపాయలు అది తగులుతూ పైన ఇలాగా కర్రకర్రలాడుతూ కార్న్ కార్న్ ఫ్లేక్స్ తగులుతూ టేస్ట్ అయితే పర్ఫెక్ట్ ఉంది ఇది. నెక్స్ట్ ఐటమ్ టమాటా సైజెస్ అనమాట. ఇది చేసిన విధానం భలే ఉంది.
అటుగా మిరపకాయ
ముందు టమాటాలను సన్నగా కట్ చేశాడు, ప్లేట్లో అలా అలా పేల్చుకున్నాడు. దానిపైన మసాలా వేశారు, ఏది బఠానీ బఠానీ దానిపైన వేసి తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో అటుకులు, కార్న్ ఫ్లేక్స్, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, ఏమంటారు దాన్ని, గుళ్ళు అన్నీ వేసి బాగా కలిపి దాన్ని తీసుకొచ్చి దీని మీద కొట్టారనమాట.
ఏనా? అలాగే
మళ్ళీ దాని మీద నిమ్మకాయ పిండారు. అంటే టమాటాలు కూడా పచ్చి టమాటా అనమాట. మా ఓడి సజెషన్ ఇది.
ఏనా?
దా టేస్ట్ చూద్దాం. దా ఎలా రా ఇది రావట్లేదు. అది గైస్ అలా టమాటా దాని మీద మిక్చర్ పెట్టుకుని తీసుకుని జాగ్రత్తగా. ఓకే టేస్ట్ చూద్దాం.
ఇప్పుడు దాకా తిన్న ఎన్ని ఐటమ్స్లో ఇది చాలా వెరైటీగా ఉంది. ఎక్కడా కూడా పచ్చి టమాటా కదా, పచ్చిగా ఉంటుందేమో అని తెలియట్లేదు నాకు.
అంత ఫ్లేవర్
అరే ఇది ఎక్స్ప్రెషనే లేదురా వాళ్ళు, ఇది
సీరియస్ సీరియస్ మొత్తం.
ఏదో ఒకటి మాట్లాడరా.
నా వల్ల ఎక్కడ అవుతుందో ఇది, నేను అంతే నా వల్ల అవ్వదని చెప్తున్నాను.
కెమెరా ఆఫ్ చేస్తే బాగానే మాట్లాడతాం. మళ్ళీ ఆ బఠానీ బాగుంది, చాలా కొత్తగా ఉంది.
టమాటా బాగుంది, టమాటా చాలా ఫ్రెష్ ఏమో.
పైన మసాలా ఏదో జల్లారు కదా, ఆ మసాలా ఘాటు తెలుస్తుంది. అంత పుల్లగా ఏం లేదు ఇది. ఇప్పుడు దాకా తిన్న ఐటమ్స్ అన్ని నిమ్మకాయ పిండడం వల్ల చాలా పుల్లగా అనిపించింది. ఇందులో నిమ్మకాయ గట్ట ఏమి వేసారో లేదో తెలీదు, నాకైతే పుల్లగా ఏం తెలియట్లా. టమాటా కూడా పుల్లగా లేదురా, టేస్ట్ చాలా బాగుంది, పర్ఫెక్ట్ ఉంది. ఇప్పుడు దాకా తిన్న ఐటమ్ నాకు ఇది బాగా నచ్చింది. మంచి సజెషన్ రా.
Thanks bro.
Next ఇది పెరుగు బజ్జీ. ఇది చేసిన విధానం కూడా ఫస్ట్ ఏంట్రా
ఫ్యాన్స్.
ఫస్ట్ ఆ బజ్జీని ఆల్రెడీ పెరుగులో బాగా నానబెట్టి దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి దాన్ని ఒక గిన్నెలో వేసుకుని అందులో ఏదైతే మిక్చర్ చేస్తారో దానికి సంబంధించిన అన్నీ వేసి ఆ బఠానీ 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 కూడా వేసి అది దాని మీద ఒక ప్లేట్లో వేసి మళ్ళీ దాని మీద పెరుగు వేసారనమాట. ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర ఉల్లిపాయలు అంత సన్నగా కట్ చేస్తున్నారు చూడండి, మీకు ఫోకస్ అవుతుందో లేదో, సన్నగా చాలా సన్నగా కట్ చేస్తున్నారు. దీని టేస్ట్ చూద్దాం. అబ్బా సూపర్ ఉందిరా, కమ్మగా ఉంది, చాలా బాగుంది. పెరుగు కమ్మదనం చెప్పలేకపోతున్నా నేను. బాబు బేసిక్గా పెరుగు కొంచెం పుల్లగా ఉంటుంది కదా, పులిపేం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. పచ్చిమిరపకాయలు సన్నగా ముక్కలు వేసారనమాట. ఆ పచ్చిమిరపకాయలు పంటి మీద కడినప్పుడు పడినప్పుడు కొంచెం మండుతుంది. టేస్ట్ అయితే మాత్రం పర్ఫెక్ట్ ఉంది. ఇది పక్కా ట్రై చేయండి ఇక్కడికి వస్తే. ఇది కూడా పెరుగు మిక్చర్. ఇప్పుడే ఇంటికి వచ్చాను. మూడు చేద్దాం అనుకున్నాను కానీ రెండే చాలా టైం పట్టేసింది. ఇంకోటి ఏంటంటే తినే ఓపిక లేదు, మొత్తం అది శనగపిండి కదా, అంతమించి ఎక్కువ తినలేకపోయాం. ఇది పార్ట్ వన్. పార్ట్ టూ వచ్చేసరికి ఇంకా మా భీమవరంలో చాలా మిర్చి బజ్జీలు ఉన్నాయి, అవన్నీ చేస్తాను. మీకే మిర్చి బజ్జీ కావాలనేది, అదే మిర్చి బండి కావాలనేది కింద కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను మాయా. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.